అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ కవిత తిరుగుబాటు తర్వాత, ఆమెను పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత, ఆమె వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి హరీష్ రావు, సంతోష్ రావు మీద ప్రధానమైనటువంటి ఆరోపణ చేసిన తర్వాత ఈ కుటుంబానికి ఏమైంది? ఒకప్పుడు కేసీఆర్ కుటుంబం అంతా ఐక్యంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంది. ఒక రకంగా ఇది కుటుంబ పార్టీయా అనేటువంటి ముద్ర కూడా ఆ పార్టీ మోసింది. సరే, ఆ మంచి చెడు అన్నింటినీ ఎదుర్కొంది ఆ పార్టీ. అలాంటిది ఇవాళ కేసీఆర్ కుటుంబం ఒకళ్ళ మీద ఒకళ్ళు కుట్రలు ఆరోపణలు చేసుకునే స్థాయికి ఎందుకు పోయింది? ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ మనం చూస్తూ ఉన్నాం, రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు ఆ కుటుంబం చెక్కు చెదరలేదు. రాజశేఖర్ రెడ్డి గారు వేరు, వివేకానంద రెడ్డి గారు వేరు అని కూడా అనుకోలేదు. అన్నదమ్ములుగా ఆ కుటుంబం అంతా ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉంది. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో ఇవాళ ఆ కుటుంబం చిలవలు పలైంది. తల్లి మీద కొడుకు కేసేసుకోవటం, బాబాయ్ హత్య, తదితర నిందితుల రక్షణ, తర్వాత అన్న మీద చెల్లెల తిరుగుబాటు, ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆదర్శంగా ఉండాల్సిన కుటుంబాలు ఎందుకు ఛిద్రమైపోతూ ఉన్నాయి? మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద నాయకుడు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయనకు ఉమ్మడి కుటుంబం అనేవాళ్ళు, ఆ కుటుంబానికి ఒక పేరు ఉండేది. తర్వాత ఇక్కడ తెలంగాణ వరకు వచ్చేసరికి కేసీఆర్, కేసీఆర్ నన్ను అది అది కుటుంబ పార్టీయే, కుటుంబ వ్యవస్థ రాజ్యం ఏలింది, ఇలా మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈ రెండు కుటుంబాలు ఇలా కలతలు వచ్చినాయి, గొడవలు వచ్చినాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటారని మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎక్కడ వచ్చింది గొడవ, ఎందుకు వచ్చింది గొడవ, కారణాలంటే ఏంటి?
ఇప్పుడు కేసీఆర్, రాజశేఖర్ రెడ్డి ఇద్దరు గురించి మీరు మాట్లాడారు. ఈయనేమో ఉద్యమంలోంచి వచ్చాడు, తెలంగాణ అస్తిత్వాన్ని గురించి ప్రశ్నిస్తూ నా తెలంగాణ అస్తిత్వం కోల్పోయింది, నీరు, విధులు, నిధులు వీటి మీద వీటి మీద పోరాటం చేశాడు, విజయవంతం అయ్యాడు, ప్రత్యేక తెలంగాణను సాధించుకున్నాడు.
అవును, నీరు, నిధులు, నియామకాలు. అవును,
ఎవరేమన్నా అందుట్లో క్రియాశీలకంగాను అగ్రతాంబూలం నిస్సందేహంగా కేసీఆర్ది, అది కాదనలేని సత్యం. ఎన్నో ఆశలతోటి ప్రజలు కూడా ఆయనకు ఆ పట్టం కూడా కట్టడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగులో అరవై మూడు స్థానాలతోటి ఆయన అధికారం చేపట్టడం కూడా జరిగింది. కానీ చేపట్టిన కాడి నుంచి కూడా మీరన్నట్టు అక్కడ రాజశేఖర రెడ్డి కావచ్చు ఆ రోజుల్లో, ఇక్కడ కేసీఆర్ కావచ్చు, సర్వాంతర్యామిలా వాళ్లే వ్యవహరించారు మొదటి టర్మ్ వరకు.
అవును అవును.
అటు కేటీఆర్ కానీ కవిత పాత్ర కానీ నామ మాత్రమే, first time first time నామ మాత్రమే, పద్దెనిమిది మధ్య వాళ్ళది నామ మాత్రం.
ఏది first time KCR ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య.
కాబట్టి కేసీఆర్ యొక్క పేరు ప్రఖ్యాతులతోటి ఆ పార్టీ ముందుకెళ్తా ఉంది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలు కూడా ఆశీర్వదించారు, భారీ స్థాయిలో వాళ్ళు విజయం సాధించారు. ఇక మనకు తిరుగులేదనే భావనలో వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఏమైందంటే కేసీఆర్ గారి కంటే కూడా ఇటు కేటీఆర్ కవిత యొక్క అంతర్గతంగా వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి ఆధిపత్య పోరులో కేసీఆర్ గారు ఆయన చూస్తూ ఉన్నారు. సరిదిద్దే కార్యక్రమం కానీ చల్లార్చే కార్యక్రమం కానీ చేయలేదనేది మాత్రం వాస్తవం. అందువల్లే ఈరోజు బీఆర్ఎస్కి పరిస్థితి వచ్చిందని అయితే నేను భావిస్తున్నాను. అంటే నా అభిప్రాయం అది.
అదేలేండి అదేలేండి
ఎందుకంటే చూస్తున్న పరిస్థితులను చూసిన తర్వాత ఆ రోజు తెలంగాణ కేసీఆర్ గారిని ఒక మాట అంటే తెలంగాణ అన్నట్టే భావన ప్రజల్లో ఉండేది
ఉండేది, ఖచ్చితంగా ఉండేది.
కాబట్టి భయపడేవాళ్ళు. అలాగే రాజశేఖర రెడ్డిని కూడా రాజశేఖర రెడ్డిని కూడా అలానే చూశారు చూశారు కాబట్టి
అవును, ఆయన ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి చాలా పెద్ద లీడర్ అయ్యారు.
కాబట్టి ఆయన ఆయన ఉండంగా మిగిలిన వాళ్ళు భయపడ్డారు, కుటుంబ సభ్యులు భయభక్తులతో ఉన్నారు, ఆయన మాట వేదంలా సాగింది. ఎప్పుడైతే ఆయన నుంచి వాళ్ళ అబ్బాయికి వచ్చేసిందో, తల్లిని చెల్లిని ఎప్పుడైతే దూరం చేసుకున్నాడో నిస్సందేహంగా అతని మీద మసక బారటం మొదలుపెట్టింది. అది వైఎస్ కుటుంబం కాదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇదేమో బీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది.
అవును,
ఉద్యమం నుంచి రాష్ట్రం నుంచి రాష్ట్ర ప్రజల కోసం ఏర్పడినటువంటి పార్టీ అయ్యుండి ఈరోజు భారతీయ రాష్ట్ర సమితి అయిపోయింది.
అది కాంగ్రెస్ వైసీపీ.
అంటే దాని మూలాలు మర్చిపోయారు వీళ్ళు, దాని మూలాలు మర్చిపోయారు.
అవును, ఏ ఏ పునాదులైతే కేసీఆర్ కుటుంబాన్ని నిలబెట్టాయో, కేసీఆర్ని రెండుసార్లు ముఖ్యమంత్రి చేశారు, ఆ పునాదులు మిస్ అయ్యారు.
ఇంకోటి కేసీఆర్ గారు చేసినటువంటి చిన్న పొరపాటు ఏంటంటే అది పెద్దదైంది ఈరోజు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైతే ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించారో, ఆత్మహత్య చేసుకున్నారో, లేకపోతే వివిధ రూపాల చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలను పిలిచి దగ్గర తీసుకొని ఆ కుటుంబాలను గనక వాళ్ళ యొక్క అంటే ప్రభుత్వంలో గనక ప్రాతినిధ్యత గనక కల్పించున్నట్టయితే నాకు తెలిసినంత వరకు ఆయన చనిపోయేంత వరకు ఆయనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఉండేవాళ్ళు,
ఓకే,
నిస్సందేహంగా చెప్తున్నాను నేను. ఆ తర్వాత ఈ కొడుకా కూతురా హరీష్ రావా ఇక మిగిలిన అన్ని ఒక్కొక్క అంశాలన్నీ బయటికి రావటం, బంగారు తెలంగాణ అన్న ఆలోచనతోటి కేసీఆర్ దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణని ఈరోజు అప్పుల రాష్ట్రంగా మార్చారనే అభియోగం కూడా ఆయన మీద రావటం, అలాగే కాళేశ్వరం లాంటిది ఒక మచ్చగా ఆయనకు ఏర్పడటం కూడా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం.
అవునవును
ఇవన్నీ కూడా ఊహించలా జనాలు, జనాలు ఈ కోరుకోలా కేసీఆర్ నుంచి, అందువల్ల ఆయన మీద వ్యతిరేకత వచ్చింది.
అవును.
ఇక రాజశేఖర రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి చనిపోయాడు. రాజశేఖర రెడ్డి కొడుకు ధనదాహానికి ఆ రోజు ఆయన దగ్గరుండి పర్యవేక్షణ చేసి అదిలించాడు, బెదిరించాడు, భయపెట్టాడు, ప్రలోభ పెట్టాడు. గమనించుకోండి మీరు, ఇక్కడ కేసీఆర్కి రాజశేఖర రెడ్డికి ఉన్న వ్యత్యాసం కూడా చెబుతున్నాను. ఆ రోజు అదిలించాడు, భయపెట్టాడు, ప్రలోభ పెట్టాడు.
బెదిరించాడు రాజశేఖర రెడ్డి కొడుకు కోసం. రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి పప్పు బెల్లాలాగా కొడుకు కంపెనీల్లోకి మార్చుకోవడానికి అవకాశం కలగజేశాడు. అదే పరిస్థితి కేసీఆర్ కూడా చేశాడనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఈరోజు ఒకరోజు రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి నాకు ఖర్చులకు కూడా లేవు, నేను ఇబ్బంది పడిపోతున్నాను, కాబట్టి నా ఇల్లు అమ్ముకునే అవకాశం ఇవ్వండి అని చెప్పని ఆ రోజు కోరుకున్నటువంటి రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటికి ఆయన అఫిడవిట్లో ఎంత చూపించాడు? తర్వాత ఈరోజు కొడుకే విధంగా చూపిస్తున్నాడు. ఇవి కదా వాళ్ళ మీద వ్యతిరేకత రావడానికి కారణమైంది. ఏం చేసి సంపాదించారని. ఈరోజు కూడా ఈయన కూడా ఈ కేసీఆర్ మీద కూడా అవినీతి మరకలు ఆ విధంగానే వస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు హరీష్ రావు విషయం తీసుకుందాం, కవిత ఈరోజు మాట్లాడింది కదా, హరీష్ రావు విషయం తీసుకుందాం, సంతోష్ రావు విషయం తీసుకుందాం. మీరు నేను కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఆయన వస్తుంటే రోడ్డు బారుకి నుంచొని స్వాగత సత్కారాలు కూడా చూసాం మనం సంతోష్ రావుకు సంబంధించి. అంటే విపరీత పోకడలకి, వింత పోకడలకి అవి యాజ్యవేసినవి కాదా? ప్రజల్లో వ్యతిరేకత రావడానికి అవన్నీ కారణం కాదా?
ఖచ్చితంగా సార్.
కేసీఆర్కి ఇవన్నీ తెలియకుండానే జరిగినాయా?
తెలుసుకోలేనంత అమాయకుడు కాదు, తెలుసుకోలేనంత చిన్న లీడరు కాదు కదా.
ఎట్లా జాతిపిత ఆయన తెలియకుండా ఏం జరుగుతాయి?
అంతే కదా, పెద్ద లీడర్ కదా.
ఆయన తెలియకుండా ఏం జరుగుతాయి అంటే ఆయన్ని కూడా నియంత్రించే వాళ్ళు ఉండాలనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చింది. అంటే ఇక్కడ కేసీఆర్ కాదు, కేసీఆర్ని వేరే వాళ్ళు నడిపిస్తున్నారనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చింది కాబట్టి కేసీఆర్ని ఈరోజు ముఖ్యమంత్రి స్థానం నుంచి దించడం కూడా జరిగింది. అది అక్కడ వాళ్ళకి వీళ్ళకున్నటువంటి వ్యత్యాసం నిస్సందేహంగా. ఈరోజు
ఏదేమైనా సార్, కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ రెండు కుటుంబాలు ఆయా సెక్షన్స్కి, వాళ్ళని అభిమానించే సెక్షన్స్కి ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన కుటుంబాలు. కానీ ఈ ఆగం కావటాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. దీని నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు ఆలోచించండి, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేశారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేశారు, రామారావు గారికి పదకొండు మంది సంతానం, ఆయన ముఖ్యమంత్రిగా చేశారు.
అవును, గుర్తుగా చేశారు. అవును,
కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి మనకి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే చేశారు. మిగిలిన వీళ్ళు ఎవ్వరి మీద కుటుంబ సభ్యులు ఈరోజు రోడ్డు ఎక్కలేదు కదా.
అవును.
వాడు అధికారంలో ఉండంగా అధికారం కోసం ఆస్తుల కోసం రోడ్డు ఎక్కలేదు కదా. ఈరోజు వీళ్ళు రోడ్డు ఎక్కలేదు కాబట్టి పలసన అయ్యారు. మీరు అదే ఎందుకు ఆలోచించట్లేదు? వీళ్ళు అధికారం కోసం వచ్చిన సంపాదనలో వాటాల కోసం రోడ్డు ఎక్కారని భావిస్తున్నారా తప్ప ఉద్యమాల గురించో లేకపోతే పార్టీ గురించో కాదు కదా.
అంటే రాజకీయాలు డబ్బుల కోసం అనేది ఎప్పుడైతే మారిందో ఆ కల్చర్ కుటుంబాన్ని చిత్రం చేసి దాకా వచ్చింది అనుకోవచ్చా?
నిస్సందేహంగా అనుమానం ఏముంది? సంపాదన అధికారం తప్ప ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించకపోబట్టే కేసీఆర్ లాంటి ఉద్యమకారుడు ఈరోజు మసకబారిపోయాడు.
ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి, ఆదర్శంగా ఉండాల్సిన కుటుంబం ఇవాళ ప్రజల మధ్య చులకన కావాల్సి వచ్చింది.
నిస్సందేహంగా అందుట్లో అనుమానం ఏముంది?
ఇప్పుడు కవిత ఎన్ని ఆరోపణలు చేసింది సార్, ఆరోపణలన్నిటికీ ఇవందో కేసీఆర్ కూడా సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది కదా.
కారణం ఆయనే భావిస్తారండి, ఎందుకంటే ఆయనే కదా ముఖ్యమంత్రి, ఆయనే కదా పార్టీ అధ్యక్షుడు.
భావిస్తారు ఖచ్చితంగా. అంతే ఇప్పుడు కాలేజ్
ఈరోజు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రేపు పొద్దున ఏదన్నా జరిగిందనుకోండి, ఏదన్నా ఇలాంటి బయటకు వచ్చినాయి అనుకోండి, ఎవరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్న రోజులు ఇవన్నీ బయటకు వచ్చినాయి కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కారణం అనుకుంటున్నారు కదా.
అంతే ఖచ్చితంగా
మరి ఇక్కడ కూడా అట్లానే అనుకుంటారు కదా. అనుకోవడం తప్పు కూడా కాదు కదా. నిరూపించుకోవాల్సిన బాధ్యత, కడిగి ముత్యంలో బయటకు రావాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది కదా.
ఖచ్చితంగా.
ఈరోజు ఏ సంబంధం ఉందని చెప్పినకే ఈరోజు మాట్లాడుకుంటున్న వాళ్ళందరికీ సమాధానం ఏందయ్యా అంటే, వాస్తవాలు మీరన్నట్టు వాళ్ళకి అభిమానులు ఉన్నారు, వాళ్ళ ఫాలోయర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఇంకా వాళ్ళు ఎమ్మట నడుస్తున్నారు కాబట్టి, వాళ్ళు ఎవరన్నా మన మనబట్టి వాళ్ళు మాట్లాడితే ఎదురుదాడి చేస్తున్నారు కాబట్టి, కళ్ళ ముందు కనపడుతున్న వాస్తవాలు కాబట్టి, ఇంకా కూడా ఎక్కడ జరిగి పొరపాట్లు ఎక్కడ జరిగినాయో వాళ్ళు గుర్తించలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ పార్టీలో విభేదాలు వచ్చినాయి అయితే నేను భావిస్తున్నాను.
కానీ రెండు కుటుంబాలు కూడా ఆడబిడ్డలు ఏడుస్తున్నారు, అది కొద్ది మంచి పరిణామం కాదేమో. అక్కడ షర్మిల ఏడుస్తున్నారు, ఇప్పుడు కవిత ఇక్కడ బయటకు వచ్చేది.
నిస్సందేహంగా కలకంటి నీరు క కనుక భూమి ఏడిపించే పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయంటే ఆ కుటుంబానికి మంచిది కాదు, ఆ దేశానికి కూడా మంచిది కాదని ఎప్పుడో చెప్పారు. ఇవాళ అయితే కొత్త అయితే కాదు కదా.
Thank you sir.
Thank you.